హలో అండి, ఒక మంచి విక్రమ బేతాళ కథను విందాం. పూర్వం సురేంద్రపురాన్ని వీరవర్మ అనే రాజు పరిపాలించేవాడు. అతడికి కుమారవర్మ ఒక్కగానొక్క కొడుకు. కుమారవర్మ అందగాడు, తెలివైనవాడు. యుద్ధ విద్యలన్నీ నేర్చుకున్నాడు గాని పిరికివాడు. యుద్ధం చెయ్యాలంటే భయంతో వణికిపోయేవాడు. సరదాగా ఆటల పోటీలలో పాల్గొనటానికి కూడా భయపడిపోయేవాడు. అయితే వీరవర్మ వంశంలో అందరూ పరాక్రమవంతులు. తన కొడుకు పిరికివాడుగా మారుతున్నాడు అని గమనించిన వీరవర్మ ఎంతగానో విచారించేవాడు. ఎంత ప్రయత్నించినా తన కొడుకుని ధైర్యవంతుణ్ణి చెయ్యలేకపోయాడు. అప్పట్లో ఎన్నో చోట్ల రాకుమారి స్వయంవరంలో వరుణ్ణి నిర్ణయించడానికి ఎన్నో యుద్ధ విద్యలను నిర్వహించేవారు. వీరవర్మ తన కొడుకులో ధైర్యం నింపడానికి స్వయంవరాలకు పంపించేవాడు. యుద్ధంలో పాల్గొనమని ప్రోత్సహించేవాడు. కానీ స్వయంవరానికి వెళ్ళిన కుమారవర్మ ఒక్క పోటీలో కూడా పాల్గొనకుండా తిరిగి వచ్చేవాడు. ఆ పోటీలలో యుద్ధాలు చూసిన కుమారవర్మకు పిరికితనం మరింత పెరిగిందే కాని తగ్గలేదు. ఇలా ఉండగా పొరుగురి సువర్ణదేశపు రాజు తన కూతురైన అరుంధతికి స్వయంవరాన్ని ప్రకటించి అందులో గొప్ప సాహసమైన యుద్ధాలను పెట్టి ఆ పోటీలో ఎవరైనా పాల్గొనవచ్చని, నెగ్గిన వారికి తన కూతురినిచ్చే వివాహం చేస్తానని ప్రకటిస్తాడు. వీరవర్మ తన కొడుకైన కుమారవర్మను పిలిచి, ఈసారి నువ్వు స్వయంవరంలో పాల్గొని సువర్ణదేశపు రాకుమారిని పెళ్లాడకుండా ఇంటికి రావద్దు. పోటీలు చాలా కఠినంగా ఉంటాయని విన్నాను. అయినా సరే నువ్వు ఈ పోటీలో పాల్గొనాలి. ఒకవేళ నువ్వు పోటీలో మరణించినా నా కొడుకు వీరమరణం చెందాడని సంతోషిస్తాను అని కఠినంగా చెప్పి బలవంతంగా తన కొడుకును స్వయంవరానికి పంపటానికి ఏర్పాట్లు చేయిస్తాడు. తండ్రి మాటలకు కుమారవర్మ ఎంతగానో నొచ్చుకుంటాడు. ఇప్పుడు తాను ఎదుటి వాళ్లను చంపనైనా చంపాలి, లేదా తానైనా చావాలి అని అనుకుంటూ సువర్ణపురిని చేరుకుంటాడు. కుమారవర్మ చేరుకున్న మరుసటి రోజే స్వయంవరం. స్వయంవరంలో పాల్గొనటానికి ఎంతోమంది రాకుమారులతో పాటు పేరు ప్రతిష్టలు గల ఇతర కులాలకు చెందిన యోధులు కూడా వచ్చారని తెలుసుకుంటాడు. పోటీలో ఎవరెవరు చావబోతున్నారో అని కూడా ప్రజలు మాట్లాడుకుంటూ ఉంటారు. అయినా వీళ్ళందరూ రాకుమారిని పెళ్లి చేసుకోవాలని ప్రాణాలను పణంగా పెట్టడమేంటి? ఇవి చూస్తే పోటీలుగా లేదు, యుద్ధాల్లాగే ఉన్నాయి అని అనుకుంటాడు కుమారవర్మ. ఆ రోజు సాయంకాలం అతడు నదీ తీరానికి వెళ్ళి అక్కడ కూర్చుని ఒక నిర్ణయానికి వస్తాడు. తనకు రాకుమారిని పెళ్లాడాలన్న ఆసక్తి లేదు. పోటీలో పాల్గొంటే ఏదో కొంతమంది బలహీనులు తనతో ఓడిపోవచ్చు, కానీ ఇంకొకరి చేతిలో తనకు చావు తప్పదు. కాబట్టి తన ప్రాణాలు తానే తీసుకుంటే ఆత్మశాంతి కలుగుతుంది అని అనుకుంటాడు. ఇలా అనుకుంటూనే సుడులు తిరుగుతూ ప్రవహిస్తున్న నదిలోకి దూకేస్తాడు. ఆ నదికి దిగువ భాగంలో ఒక చెప్పులు కుట్టేవాడు నదిలో కొట్టుకుని వస్తున్న కుమారవర్మను చూస్తాడు. అతడు వెంటనే నదిలోకి దూకి ఈదుకుంటూ కుమారవర్మను పట్టుకుని ఒడ్డు మీదకు చేరవేస్తాడు. చూస్తే గొప్ప ఇంటి పిల్లాడిలా ఉన్నావు, నదిలో ఎలా పడ్డావు బాబు అని అడుగుతాడు. దానికి కుమారవర్మ, ప్రమాదవశాత్తు పడలేదు, కావాలనే పడ్డాను. నాకు ఈ జీవితం మీద విరక్తి కలిగింది. నన్ను ఎందుకు రక్షించావు? నేను మెచ్చి నీకేదైనా బహుమానం ఇస్తానని అనుకుంటున్నావేమో, ఏమీ ఇవ్వను అని అంటాడు. చెప్పులు కుట్టే వ్యక్తి కుమారవర్మతో మంచిగా మాట్లాడి విషయమంతా తెలుసుకుంటాడు. నువ్వు వట్టి పిరికివాడివి, ఈ మాత్రం దానికి ప్రాణాలు తీసుకోవాలా? నా దగ్గర మహిమగల చెప్పులు ఉన్నాయి, వాటిని తొడుక్కుని స్వయంవరానికి వెళ్ళావంటే నీకు వెయ్యి ఏనుగుల బలం వస్తుంది. ఎంతో ధైర్యంతో అందరినీ చిత్తుగా ఓడించేస్తావు. అసలు నిన్ను చూడగానే వాళ్ళు భయపడిపోతారు. నీ దగ్గర నుంచి నేను బహుమానం ఆశించిన మాట నిజమే, కానీ ఆ బహుమానం ఇప్పుడే ఇవ్వవలసిన అవసరం లేదు. రేపు సాయంకాలం జరిగే స్వయంవరంలో నువ్వు గెలిచాక ఇవ్వవచ్చు అని అంటాడు. నీకేం కావాలి అని అడుగుతాడు కుమారవర్మ. నేను ఏది అడిగితే అది ఇవ్వు, నీది కానిది ఏదీ అడగనులే అని అంటాడు చెప్పులు కుట్టేవాడు. అతడు తన సంచిలో నుంచి ఒక జత చెప్పులు తీసి కుమారవర్మకు ఇచ్చి, దీనిని తొడుగుకొని స్వయంవరానికి వెళ్ళు, నేను చెప్పినట్లే జరుగుతుంది. రేపు సాయంకాలం నేను పోటీలు జరిగే చోటికి వస్తాను అని చెప్పి వెళ్ళిపోతాడు. చెప్పులు తీసుకున్న కుమారవర్మ, దైవబలం వల్లనే నేను బతికాను. నేను నదిలో పడి చనిపోయి ఉంటే మా తండ్రికి తీరని అవమానం జరిగేది. అతడు నన్నేమడిగాడు? అరుంధతిని పెళ్లాడటమో లేక వీరమరణం పొందటమో చేయమన్నాడు. చావదలుచుకున్న నేను పోటీలోనే చనిపోయి తండ్రికి తృప్తి కలిగించడం మంచిది కదా. ఇతరులను చంపకుండా ఉండాలని నేను పోటీకి వెళ్ళలేదు. ఆ చచ్చేవాళ్లు నా చేతిలో కాకపోయినా ఇంకొకరి చేతిలో చస్తారు అని అనుకుంటూ తాను పోటీలో పాల్గొనాలని నిర్ణయించుకుంటాడు. మరుసటి రోజు చర్మకారుడు ఇచ్చిన చెప్పులను వేసుకుని ధైర్యాన్నంతా కూడగట్టుకుని యుద్ధంలో పాల్గొనటానికి వెళ్ళాడు. ప్రాణం మీద ఆశ వదులుకున్నవాడిలాగా పోరాడాడు. ఒక్కొక్కరే ఓడిపోసాగారు. గెలుస్తున్న ఆనందంలో మరింత విజృంభించాడు. అలా పోటీకి వచ్చిన వాళ్ళందరినీ ఓడించి అజేయుడుగా నిలబడ్డాడు. పూలమాలతో వచ్చిన అరుంధతికి కుమారవర్మ అందాన్ని చూసి కళ్ళు జిగేలుమన్నాయి. కుమారవర్మ కూడా అరుంధతి అందానికి ముగ్ధుడయ్యాడు.
సరిగ్గా అరుంధతి అతడి మెళ్ళో మాల వేసే సమయానికి జనం మధ్యలో నుంచి చర్మకారుడు వచ్చి ఆపండి అని అంటాడు. తరువాత అతడు కుమారవర్మకేసి, రాకుమార్తె చేత మాల వేయించుకునే ముందు నా బహుమానం నాకు ఇప్పించండి అని అడుగుతాడు. కుమారవర్మ తప్పకుండా ఇస్తాను, నీకేం కావాలి అని అడుగుతాడు. రాకుమార్తెతో చెప్పి ఆ మాల నా మెడలో వేయించండి, ఆమెను మీరు గెలుచుకున్నారు కాబట్టి ఇప్పుడు ఆమె మీ సొత్తు అని అంటాడు చర్మకారుడు. ఈ మాటలు విన్న కుమారవర్మ నిర్ఘాంతపోతాడు. రాకుమారి కొయ్యబారిపోతుంది. చుట్టూ ఉన్న కొంతమంది చర్మకారుణ్ణి చంపబోతారు. కుమారవర్మ వాళ్లను వారించి చర్మకారుణ్ణి రక్షిస్తాడు. అరుంధతి తండ్రి అసలు ఏం జరిగిందని కుమారవర్మను దగ్గరకొచ్చి అడుగుతాడు. కుమారవర్మ ఏదీ దాచకుండా రాజుకు జరిగిందంతా చెబుతాడు. అంతా విన్న రాజు గట్టిగా నవ్వి చర్మకారుడితో, ఒరే, ఇక్కడ్నుంచి నువ్వు ఒక్క క్షణంలో పారిపోకపోతే నిన్ను ముక్కలు ముక్కలుగా కోసి కాకులకు గద్దలకు వేయిస్తాను అని అంటాడు. ఇది విన్న చర్మకారుడు జనాన్ని తోసుకుంటూ కనపడకుండా పారిపోతాడు. తరువాత అరుంధతికి కుమారవర్మకు వైభవంగా వివాహాన్ని జరిపిస్తారు. యుద్ధంలో తన కొడుకు అందర్నీ ఓడించాడని తెలుసుకున్న వీరవర్మ ఎంతగానో సంతోషిస్తాడు. బేతాళుడు కథ చెప్పి, రాజా, సువర్ణపురి రాజు చర్మకారుడి పట్ల అంత అన్యాయంగా ఎందుకు ప్రవర్తించాడు? వాడు ఇచ్చిన చెప్పుల వల్లే కదా కుమారవర్మ విజయం సాధించాడు. చర్మకారుడు ఈ అన్యాయాన్ని సహించి ఎందుకు వెళ్ళిపోయాడు? ఈ సందేహాలకు సమాధానం తెలిసి చెప్పకపోతే నీ తల వెయ్యి ముక్కలవుతుంది అంటాడు. దానికి విక్రమార్కుడు, అసలు చెప్పులలో ఎటువంటి మహిమ లేదు. వాటిలో మహిమ ఉంటే చర్మకారుడే దానిని ధరించి పోటీలో పాల్గొని ఉండేవాడు. సువర్ణదేశపు రాజు ఈ పోటీలో ఎవరైనా పాల్గొనవచ్చని ముందే చాటింపు వేయించాడు. కుమారవర్మ విజయానికి కారణం పోటీకి వచ్చినప్పుడు అతని మనస్థితి. అదే అతనికి పోటీలలో విజయాన్ని సాధించి పెట్టింది. ఈ విషయాన్ని గ్రహించిన సువర్ణదేశపు రాజు చర్మకారుడి మోసాన్ని కనిపెట్టి పంపించేశాడు అని అంటాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్లీ చెట్టెక్కాడు. ఇదండి చందమామలోని ఒక అందమైన కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.